అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి, జ్యోతిష రత్న డాక్టర్ GVB Muralikrishna. ప్రధానంగా ఈ చిన్న వీడియో చేయడంలో ఉద్దేశం, సూర్యగ్రహణం మార్చి 29వ తేదీన వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటూ చాలా వీడియోస్ వస్తున్నాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన భారతదేశంలో మార్చి 29న ఉన్నటువంటి పాక్షిక సూర్యగ్రహణం అస్సలు కనపడదు, మనకు ఉండదు. కనుక గ్రహణ నియమాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. కనుక ఇక దాని గురించి చర్చే అవసరం లేదు. దయచేసి ఈ విషయం అందరికీ తెలియజేయండి. సూర్యగ్రహణం మార్చి 29వ తేదీ మనకు భారతదేశంలో లేదు, కనపడదు, గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇకపోతే నన్ను చాలామంది ఫోన్లు చేసి అడిగేటువంటి విషయం, షష్ట గ్రహ కూటమి, 6 గ్రహాలు మార్చి 29వ తేదీ నుంచి రాత్రి నుంచే, అంటే కంప్లీట్గా శని సంచారం మీనరాశిలోకి వచ్చినప్పటి నుంచి, అంటే మార్చి 30 తేదీ వరకు కూడా షష్ట గ్రహ కూటమి ఉంది కదా. ఈ షష్ట గ్రహ కూటమి అంటే 6 గ్రహాలు మీనరాశిలో కలిస్తే ఏదో అయిపోతాయి, తలకిందలు అయిపోతాయి అంటూ చాలామంది చెప్తున్నారు. నేను వింటున్నాను. చాలామంది నా ఫోన్లు చేసి అయితే చాలా బాధపడుతున్నారు. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అయితే మా వాళ్ళైతే ఎంత బాధపడుతున్నారు మీనరాశి వాళ్ళు ముఖ్యంగా. ఎలాంటి భయం పెట్టుకోవద్దండి. గ్రహస్థితి అనేది, గోచార గ్రహస్థితి అనేది మనకు అంతరిక్షంలో ఇది కామన్. ఈ గ్రహస్థితి 6 గ్రహాల కలవంగా ఏదో అయిపోతాయి అనుకోకండి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది దేశ గోచారం మీద ప్రభావం చూపిస్తుంది, కానీ వ్యక్తిగత జీవితాలలో మీ జాతకాలలో మీ రాశి ఫలాలను బట్టి ఏదో అయిపోతుందన్నమాట. దయచేసి భ్రమించకండి, భయపడకండి. ఇక కలిసి రావడం కూడా ఏదో కలిసి వస్తుంది అనుకోవద్దు, ఏ ఇబ్బంది పడిపోద్ది అనుకోవద్దు. దయచేసి షష్ఠగ్రహ కూటమి అనేది ఒక నామినల్గా జరిగేటువంటి ఒక ఫినామినా అంతే. మీరు దయచేసి ఎలాంటి మీరు టెన్షన్ పెట్టుకోవద్దండి. షష్ఠగ్రహ కూటమి గురించి దిగులు పడద్దు. సూర్యగ్రహణం అస్సలు లేదు. ఈ రెండు విషయాలు మీకు చెప్తాను, చేస్తున్నాను. ముఖ్యంగా మీ యొక్క ఇష్ట దైవాన్ని నమ్ముకోండి, మీ కులదేవతను నమ్ముకోండి, మీ గ్రామశక్తి దేవతను నమ్ముకోండి. ఈ ముగ్గురిని మీరు ఆరాధించండి. తల్లి, తండ్రి, గురువు, దైవాన్ని నమ్ముకోండి. ఏ గ్రహ కూటమి ఎలాంటి ఇబ్బంది పెట్టదు. మీకు డౌట్ సందేహాలు ఏమైనా ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830 సంప్రదించగలరు. నమస్కారం.